ఎక్కడికి తల్లి కొడుకులు ఇద్దరు ఏకేసుకుని బయలుదేరారు?
పెళ్లికి.
పెళ్లికా? సోమన్రా అన్నట్టు అమ్మాయిని అబ్బాయిని నేను కూడా ఆశీర్వదించానని ఈ పండాలు చేతిలో పెట్టి చెప్పు.
వాళ్ళకి నీ ఆశీర్వాదంతో పని లేదు.
ఆ మొక్క చెప్పడానికి నువ్వెవడరా హైబ్రిడ్ నా కొడక?
పెళ్లి కొడుకును నేనేరా దేశవాళి నా అబ్బా.
ఏంటి నేను పెళ్ళా?
ఎస్.
పెళ్లి చూపులు ఎప్పుడు చూశారు? అసలు లగ్గమాడు పెట్టాడే.
అక్కర్లేదు, డైరెక్ట్ గా పెళ్లి పీటల మీద కూర్చోబోతున్నా.
నీ అబ్బా, కన్న తండ్రి చెప్పకుండా పెళ్లి చేసుకోడు పెట్టా?
దిష్టి తగులుతుందని.
కన్న తండ్రి దిష్టిని పెడతాడు బాబు, దీవిస్తాడు గాని.
దీవించడానికి వీడేమైనా అల్లానా అయ్యప్ప స్వామి?
కాదురా, కుంటి వెంట్రుకనే అయినా ఈ కన్న తండ్రికి కన్న కొడుగ్గా నువ్వు నాకు చెప్పాల్సినటువంటి రీజనింగ్ ఉందా లేదా?
ఏంట్రా నీకు చెప్పేది? శిరీషే నీ బెల్లం, శిరీషే నీ పెళ్ళామని ఊరించి ఉడికించి పువ్వు చూపించి ఆకు చేతికిచ్చావు. అదేంట్రా అంటే గుండె రాయి చేసుకోమంటావురా నీ అబ్బా? పదమ్మా, వీడిని పెళ్లికి పిలిస్తే పప్పన్న కూడా దండగా.
ఏమే ఏమనుమానం లేదు, ఈయనేదో పిచ్చుకొక్క గరిచేసింది. అయినా నా కొడక, అసలు నీకు పెళ్ళంటే ఏంటో తెలుసురా?
యా, పెళ్ళంటే ముచ్చట్లు తాళాలు తలంబ్రాలు మూడే ముళ్ళు ఆరే అడుగులు మొత్తం కలసి నూరేళ్ళు. నువ్వు పదమ్మా.
ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధన.
మళ్ళీ తగలడ్డాడు.
మొగ్గుండి నేను బతుకుండగా మళ్ళీ పెళ్ళే.
ఏంట్రా
సచ్చినోడా, బలవంతంగా తాళి కట్టి మొగుండంటే సరిపోతుందా? ఒరే ఒరే, ఎక్కడికి నా కూతుర్ని లాకెళ్తున్నావు? ఒరే, ఎందుకురా నా కూతుర్ని చీకటి కొట్లకి లాకెళ్తున్నావు?
నా పక్కలో పడుకోబెట్టుకుని శోభనం చేసుకోవడానికి.
నెత్తి మీద బొచ్చులేని నీ పక్కలో నా కూతురు కాదు కదా, మా ఇంటి బొచ్చు కుక్క కూడా పడుకోదు. వదిలిపెట్టరా.
మర్యాదగా నా పెళ్ళాన్ని నాకు వదిలిపెట్టి వెళ్తారా లేదా?
వెళ్ళాం.
వెళ్ళరా?
వెళ్ళాం.
వెళ్ళరా?
వెళ్ళాం.
అయ్య బాబు, ఇదేంటిది? ఇదేంటి? ఏంటిది?
ఏరా, ఫ్రెండ్ అని నమ్మితే వెరీ ఫ్రెష్, ఇప్పుడే పండిన దానిమ్మ చెక్క, ఇప్పుడే కోసిన మామిడి ముక్క అని నన్ను నమ్మిస్తావా? ఆ బట్టతలవాడు తుపుక్కున ఊసేసిన కిళ్ళిని తళుకు పేపర్లో పెట్టిస్తావా నీ అబ్బా?
వస్తున్నా వస్తున్నా.
ఏరు వీళ్ళు?
లోపలికి తలుపేసుకున్నానులే, జడ్జనక జనంట.
బాబు తొందరపడద్దు, నా మాట విను. లోపల నా భార్య కూడా ఉంది. లావుగా బొద్దుగా ఎర్రగా ఉంటుంది. తొందరపడి టెన్షన్ లో రాంగ్ స్టెప్ వేసామంటే లైఫ్ లాంగ్ ఏడవాల్సి ఉంటుంది.
ఒరేయ్, కొడుకు పెళ్లి చెడిపోతే ఏడవాల్సింది పోయి డాన్స్ చేస్తావరా నీ అబ్బా?
పెళ్ళంటే పందిళ్ళు చప్పట్లు తాళాలు.
నీ అబ్బా రే
నా మాట
ఎక్స్క్యూజ్ మీ, మీలో అదృష్టవంతురాలు చిచి దురదృష్టవంతురాలు ఎవరో చెప్పండి. నువ్వేనా?
చిచి, నేను కాదు.
ఇదే అయి ఉంటుందిలే.
చిచి, నేను కాదు. మీ లుక్ నాకు అర్థమైంది. వాడు నన్ను టచ్ కూడా చేయలేదు.
ఏంటి స్టోరీలు చెప్తున్నారా? మీ ముగ్గురిని ఏమీ చేయకుండానే సిగ్గుపడుతూ చేతులు నలుపుకుంటూ వెళ్ళాడా వాడు?
అయిందేదో అయిపోయిందిలే.
ఏం అవ్వలేదు, మీరు నోరు మూసుకోండి. మాకేం కాలేదు.
ఏమీ కాకపోతే గదిలో ఇంతసేపు ఏం చేస్తున్నారే? వాడితో కలిపి కుందులు తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారా? నేను నమ్మను.
అంకుల్, దీనికి ఒక్కటే మార్గం, వాడిని తీసుకొద్దాం. ఎవరిని ఏం చేశాడో కలుకులే.
బాగా నీరసంగా ఉన్నట్టున్నా? మా మావయ్య అసలు నిద్రపోనివ్వలేదా? అదేం కాదు, హ్యాపీగానే నిద్రపోయాను. కొయ్య మాకు విరిగిపోయిన మంచాల్ని నేనే పొయ్యిలో పెట్టింది. మీ ఇంట్లో మంచాలు వీకా? మనుషులు స్ట్రాంగ్ గా ఒప్పుకోవచ్చుగా.
నాకదే అనుమానంగా ఉందమ్మా. మొన్న గార్లు పిండి రుబ్బడానికని పొత్రం తీసుకెళ్తుంటే చేయి జారి కింద పడింది. గచ్చు పగిలిందేమోనని భయపడ్డా, కానీ ఒక్క పిచ్చు కూడా ఓడలేదు. రాత్రి మీ గదిలో ఏంటమ్మా 4-5 బండలు పగిలినాయి.
దీనికి ఒంటి మీద 40 ఏళ్ళు వచ్చినా ఇంకా యావబోలా.
కాఫీ తీసుకోమ్మా.
కాఫీ కాదమ్మా, కట్నం తీసుకురా. మనం ఇస్తానన్న ఎదురు కట్నం మర్యాదగా ఇచ్చేస్తే మా అత్తగారి ముందు నా పరువు కాపాడిన దానివవుతావు.
అలాగే బాబు.
మేమేం మర్చిపోలేదు నాయనా నీ కట్నం సంగతి. అమ్మ సంతకాలు తప్ప ఆస్తి దస్తావేజులన్నీ సిద్ధంగా ఉన్నాయి. అమ్మాయిని ముందు కాఫీ తాగని.
ఏంటి వంశీది, మా అమ్మ ఏదో వాగిందని నువ్వు దాన్ని పట్టుకుని వేలాడుతున్నావు. అత్తయ్య ఎంత బాధపడిందో ఏంటో.
అదేమిటో బాధపడుతుందని మీ అమ్మకిచ్చిన మాట తప్పమంటావా?
ఇవిగో బాబు నగలు, దస్తావేజు కాగితాల మీద సంతకం పెడతాను.
ముందు నువ్వు కూర్చో కూర్చో. అబ్బో చాలా బరువుగా ఉందే, మా ఆవిడ మొయ్యగలదంటావా?
నిన్నే మోసింది ఈ నగల లెక్క. ఏంటి వంశీ నువ్వు అసలే అత్తయ్యని ఇప్పుడు ఇవన్నీ బాధ పెట్టావని నేను ఫీల్ అవుతుంటే ఇవన్నీ తీసి నా మెళ్ళో వేస్తావేంటి?
ఇందులో నువ్వు ఫీల్ అవ్వాల్సింది ఏమీ లేదు. నీకు రావాల్సిన నగలు నువ్వు తీసుకుంటున్నావు.
నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం బాగోదు.
అరే పిచ్చిదానిలా మాట్లాడతావేంటి? నీ నగలు నువ్వు పెట్టుకోక నేను పెట్టుకుంటానా? చూసావా శారదా, మా ఆవిడ రంగు ముందు బంగారం కూడా కనపడటం లేదు. ఏమైనా నా పెళ్ళం అందగత్తే.
కాబట్టే కదా వెంటపడి మరీ కట్టుకున్నా.
కరెక్ట్ గా చెప్పావు.
మరీ గంగిరెద్దు పెట్టినట్టు అన్ని ఇప్పుడే పెట్టాలా?
ముక్కు పుడకతో సహా అన్ని నీ ఒంటి మీద ఉండాలి.
అలా ఎప్పుడన్నా మీరు నాకు పెట్టారా?
కరెక్ట్ గా చెప్పు శారదా, నగల వల్ల మా ఆవిడికి అందం వచ్చిందా? మా ఆవిడ వల్ల నగలకి అందం వచ్చిందా?
ఇవిగో బాబు దస్తావేజులు.
Thanks అమ్మా. తీసుకో తీసుకో.
రా, మనకి రావాల్సిన ఎదురు కట్నం తాలూకు మొత్తం ముట్టింది కాబట్టి హ్యాపీగా వెళ్ళి మీ అమ్మకి చూపించు. ఈ రోజు నుంచి ఇంటితో నీకు ఎటువంటి సంబంధం లేదు. నువ్వు నా భార్యవి కాదు, నేను నీ మొగుణ్ణి కాను. ఎందుకు ఏమిటి అన్న వివరాలు కావాలంటే నీ అమ్మని, అదే మందడం జమీందారు వంశానికి చెందిన శకుంతలాదేవిని పంపించు, చెప్పి పంపిస్తా.
అమ్మా శిరీష, ఏమైందమ్మా? ఏమైంది
ఆ నగలేమిటమ్మా?
చెప్పమ్మా, ఏం జరిగింది?
అమ్మా, నన్ను ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటారు.
Good morning. అనుకున్న ప్రకారం ఆస్తి మొత్తం మన పేరున ట్రాన్స్ఫర్ చేశారన్నమాట.
అమ్మాయిని కూడా నగలతో సహా ట్రాన్స్ఫర్ చేసి పుట్టింటికి పంపారు.
ఈ రోజు ఎలా జరుగుతుందని నాకు ఆ రోజే తెలుసు.
ఆ రోజే తెలిసిన వాడివి అప్పుడే మాకెందుకు చెప్పలేదు?
చెబితే అయినా పొజిషన్లో ఉన్నారా తమరు? సంబంధం జరగొట్టాను, నన్ను ఎక్కడ జరుగుతారని అన్ని మోసుకొచ్చా. అయినా ఇప్పటికీ చెప్తున్నాను, కుర్రాడు మాత్రం చాలా మంచోడు.
నన్ను వెళ్ళగొట్టింది ఆయన.
నీ భర్త?
అవునమ్మా. ఇదిగో ఎదురు కట్నం, ఈ రోజు నుంచి నువ్వు నా పెళ్ళానివి కాదు, నేను నీ మొగుడిని కాదు పొమ్మన్నారు. వివరాలు కావాలంటే మీ అమ్మని రమ్మను, చెప్తానన్నారమ్మా.